దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని ఉచిత కృపను బట్టి నేటి దినాన్న ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన మాటలు వినటానికి దేవుడు మంచి సమయాన్ని మనకు అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో తన శిష్యులకు తెలియచేసిన మాటలన్నీ ముగించిన తర్వాత, అనగా 10వ అధ్యాయములో శిష్యులకు ఇతర ప్రాంతాలకి వెళ్ళమని, స్వస్థతలు అద్భుతాలు చెయ్యమని, శిష్యుడు ఎలాగుండాలో అనేక విషయాలు బోధించిన పిమ్మట ఆయన పట్టణాల్లో బోధించడం ప్రారంభించాడు. ఆయన బోధ ప్రజలను సత్యం వైపుకు నడిపించి నిత్య జీవపు మార్గములో వారిని నడిపించాలనేది దేవుని ఉన్నత ఉద్దేశం. అందుకనే ఆయన ప్రకటించడం వేరొక ప్రాంతంలో ప్రారంభించాడు. ఆయన గలిలయ, పెరయ ప్రాంతాలు పాలకుడైన హేరోదు బాప్తిస్మిచ్చే యోహానును చెరసాల్లో ఆ సమయంలో పెట్టించడం జరిగింది. ఈ బాప్తిస్మిచ్చే యోహాను ఖైదీలో ఉన్నాడు. తన శిష్యులను పిలిచి ఇద్దరిని యేసు ప్రభు దగ్గరికి పంపించాడు. ఏమని అడగమంటున్నాడు అనంటే, రాబోతున్న వాడవు నీవేనా, లేకపోతే మేము వేరొకరి గురించి ఆలోచన చేయాలా, ఎదురు చూడాలా అని అడుగుతున్నాడు. బాప్తిస్మిచ్చే యోహాను యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆయన చెప్పులు వారిని ఇప్పుటకును యోగ్యుడను కాను అని చెప్పి, ఈయన అగ్నిలో బాప్తిసం ఇస్తాడని చెప్పాడు. ఆ సమయంలో ఆకాశం తెరవబడ్డం, పావురం వలె ఆయన మీదకు వచ్చి వ్రాలడం, ఒక స్వరం విని ఈయన ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పడం, ఈ విషయాలన్నీ చూచిన తర్వాత ఇంకా ఎందుకు అనుమానం, ఇంకా ఎందుకు అనుమానం?
దేవుని ఆత్మచేత నింపబడి గర్భంలో పిండంగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారిని గర్భంలో మోసుకుని వచ్చిన మరియమ్మ తారసపడగానే గర్భంలో ఉన్నప్పుడే గంతులు వేసి గుర్తించిన వాడు ఇప్పుడు బయటకు వచ్చాడు. 30 సంవత్సరాలు వయసు వచ్చింది, జ్ఞానం కలిగిన వాడుగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన్ని గుర్తించలేకపోతున్నాడు. ఏం జరిగింది? దేవుని ఆత్మను కోల్పోయాడా? లేకపోతే సత్యాన్ని అంగీకరించడానికి ఇంకా మనసు రావటం లేదా? ఆ కాలపు పరిస్థితులు అలాగున అనుమానించదగినట్లుగా ఉన్నాయి. కారణం, అనేక మంది ఆయన పేరట వచ్చారు. ఎందుకంటే ప్రజలందరూ మెస్సియా కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు గనుక పలువురు వచ్చి నేనే మెస్సీనని ప్రజలకు బోధిస్తూ ఉంటే ఆ బోధలు విన్న తర్వాత ఈ బాప్తీసం ఇచ్చే యోహాను కూడా అనుమానం వచ్చేసింది. అప్పుడు యేసు ప్రభు వారు ఆ ఇద్దరిని పిలిచి ఇలాగంటున్నారు, మీరు యోహాను దగ్గరికి వెళ్ళండి, మీరు విన్న వాటిని కన్న వాటిని తెలియచేయండి. చనిపోయిన వారు లేస్తున్నారని, గుడ్డివారు చూపు పొందుతున్నారని, కుంటివారు నడుస్తున్నారని, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారని, చెమిటివారు వింటున్నారని, ఇలాగున సువార్త కూడా ప్రకటించబడుతుందని యోహానికి మీరు చెప్పండి అని చెప్పారు. వాళ్ళు బయలుదేరి వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారు యోహాను గురించి ఒక అద్భుతమైన మాట చెప్పారు. స్త్రీలు కనిన వారిలో ఈ బాప్తిస్మిచ్చే యోహాను గొప్పవాడు. ఎంత గొప్ప మాట ప్రభు చెప్పారు. నిజంగా ఆత్మలో ఆనందించవలసిన విషయం అది. నా నిమిత్తం అభ్యంతర పడకపోతే వారు ధన్యులు అంటూ బాప్తిస్మిచ్చే యోహాను సన్నని నారబట్టలు కట్టుకున్నాడని మీరు వెళ్ళారా? లేకపోతే ఉన్నతంగా ఉన్నాడు అనే ఉద్దేశం చేత మీరు అక్కడికి వెళ్ళారా? ఎలాగెళ్ళారు? ఎందుకు వెళ్ళారు?
మీరు ఆయన ఏమైనా ప్రవక్త అని నమ్మి వెళ్ళారా? అయితే మీకు ఒక మాట చెప్తున్నాను, బాప్తిస్మిచ్చే యోహాను కంటే ఇక్కడ గొప్పవాడున్నాడు అని. ఈ మాట విన్న తర్వాత వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. బాప్తిస్మిచ్చే యోహాను స్త్రీలు కనిన వారిలో గొప్పవాడని చెప్పిన ప్రభు బాప్తిస్మిచ్చే యోహాను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని తన గురించి చెప్పుకొని చుండగా వాళ్ళకి ఏమీ నోటంటూ మాట రాలేదు. ఇంకా చెప్తారు, ఈ భూమి మీద గొప్పవాడు అని ఎవరైనా చెప్పుకుంటే వారు అల్పుడుగా ఉండాలి. అల్పుడైన వాడు గొప్పవాడు అవుతాడు. అయితే పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే తప్పకుండా ప్రభు మీ పట్ల కార్యాన్ని జరిగిస్తాడు అని చెప్తున్నాడు. ఎందుకనంటే దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన నెరవేర్చడంలో మనం ప్రయాసపడగలగాలి అని. యోహాను గొప్పవాడే అయినప్పటికీ ధర్మశాస్త్రం కింద ప్రాత క్రమాన్ని కట్టుకుని ఉన్నాడు. యేసు ప్రభు దేవుని ఆధ్యాత్మిక రాజ్యమైన ఒక నూతన క్రమాన్ని తెచ్చాడు. ఈ రాజ్యంలోని అత్యల్పులు యోహాను కంటే గుణంలోను చర్యలలోను గొప్పవారిగా ఉండటానికి ప్రభు అనుమతిస్తున్నాడు. అందుకే అలాంటి వాడు అత్యధికుడవుతాడు అని చెప్తున్నాడు. బాప్తిస్మిచ్చే యోహాను మీరు గనక నమ్మగలిగితే రాబోయే దినాల్లో అంత్యకాలంలో ఇతడే ఏలియాగా మన దగ్గరకు రాబోతున్నాడు అన్నాడు. చాలా మాటలు ఆశ్చర్యంగాను చాలా లోతైన విధానములోనూ ఉండడం మనం గమనిస్తాం. దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన బహు ఉన్నతమైనది అని మనం గమనించక తప్పదు. పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుతుంది. మనుషులు పశ్చాత్తాపడి దేవుని రాజ్యంలో ప్రవేశించేందుకు ఆసక్తితో ప్రయత్నించడానికి వారు పురుగొల్పేందుకు బాప్తిస్మిచ్చే యోహాను తన జీవితాన్ని, జీవితాల్లో ఉపదేశాన్ని అందించి ప్రజలను శక్తి కలిగిన వారిగా మార్చిన ఓ గొప్ప శక్తివంతమైన వ్యక్తి. ఎన్ని కష్టాలు ఓర్చినా అందులో ప్రవేశించడానికి గట్టి నిశ్చయత గలవారమై అలాగ ప్రవేశించగలిగారు.
ఇప్పుడు పరిస్థితులు మాత్రం చాలా తేడాగా ఉన్నాయి. అజాగ్రత్తగా ఉన్నవారు కేవలం బయట మతాచారాలతో త్రిప్పబడి ఊరికనే కూర్చుండి వారు ఉన్నారు. దేవుని రాజ్యం గురించి ఆలోచన లేని, పట్టింపు లేని, శ్రద్ధ లేని మనసు కలిగిన వారుగా ఉన్నారు. అందుకనే పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి ప్రజల ఎదుట పరలోక రాజ్యాన్ని మూసేస్తున్నారు అని చెప్పబడింది. బాప్తిస్మిచ్చే యోహాను ధర్మశాస్త్రం మూలంగా అతను ప్రకటించాడు, ప్రవచించాడు అంటున్నాడు. ధర్మశాస్త్రం ప్రజలందరూ అంటే పాత నిబంధన గ్రంథం మొత్తం సుదీర్ఘమైన ప్రవక్తలతో నింపబడి యోహాను ఆఖరివాడిగాను కొత్త యుగానికి దేవునికి రాయబారిగాను ఈ బాప్తిస్మిచ్చే యోహాను ఉన్నాడు. యేసు ప్రభు మార్గాన్ని సరళం చేయటానికి వచ్చిన వ్యక్తి ఆయన ప్రభుకు ముందుగానే వచ్చినవాడే, కానీ కొద్దిపాటి అనుమానము ఆయన కలిగింది. ఆయన ఇంకా మాట్లాడుతూ ఏమంటాడనంటే, ఈ ప్రజలను ఎవరితో పోల్చుదును నేను? చిన్నపిల్లలు సంత వీధిలో కూర్చొని కేకలు వేసి వారు మాట్లాడుకుంటున్నారే, ఏం మాట్లాడుకుంటున్నారు? పిల్లను గ్రోవిని ఊదాము, మీరు నాట్యమాడుతురేమి, ప్రలాపించుతురేమి, మీరు రొమ్ము కొట్టుకొనకపోతురేమి అని చెలికాండ్రలతో చెప్పి పిల్లలాటలు ఆడుకున్నట్లుగా ఉంది, పిల్లకాయలను పోలి ఉన్నారు. సత్యాన్ని గ్రహించక, ఆధ్యాత్మికమైన మార్గంలో నడవక, ప్రజలు అర్థం చేసుకోలేని అయోమయమైన తింగరతనంలో ఉన్నారు అంటున్నాడు. యేసు ప్రభుని అర్థం చేసుకోలేదు, బాప్తిస్మిచ్చే యోహానుని అర్థం చేసుకోలేదు, పైగా ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళు. బాప్తిస్మిచ్చే యోహాను తినకయు త్రాగకయు వచ్చాడట. ఎక్కడో కొండ తేనె తిని మిడతలను తిని సామాన్యంగా మనం తినే ఆహారం తినకుండా బ్రతికాడు. ఇది గమనించిన వారు అనుకుంటున్నారు, యోహాను ఏమో తినకుండా తాగకుండా ఉన్నాడు, యేసుప్రభు వారు తినుచూ త్రాగుచూ ఉన్నాడు అని. ఒక బుద్ధిహీనుడు ఇలా మాట్లాడడం మనం గమనించాను నేను. వాడు అంటాడు, యేసుప్రభు తినుచూ తాగుచూ ఉన్నాడు అన్నాడు.
నాకు అర్థమైనది ఆడికి ఎలా చెప్పాలా అనుకున్నాను నేను. ఆడు ఎంత బుద్ధిహీనుడంటే యేసు ప్రభు వారు తింటున్నారు తాగుతున్నారు అంటున్నాడు. బాగా తాగేవాడట యేసు ప్రభు వారు, తాగి మత్తుగా ఉండేవాడట ఆయన అని ఈ ఎదవ వెళ్ళి చూసేటండి యేసు ప్రభు వారిని. దగ్గరుండి కప్పు మీద కప్పు ఇచ్చినాడు ఈడే, అందుకని యేసు ప్రభు వారు బాగా తాగాడు అంటున్నాడు. అసలు వాస్తవం ఏంటి అని అంటే, తినుచు త్రాగడం అని అంటే, బాప్తీసం ఇచ్చే యోహాను తరచూ ఉపవాసం ఉండేవాడు. పరిసయ్యులు కూడా వారానికి 2 మార్లు ఉపవాసం ఉండేవాళ్ళు. కానీ యేసు ప్రభు వారు కానీ శిష్యులు కానీ ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు. జనరల్గా తింటున్నారు, జనరల్గా తాగుతున్నారు. తాగడం అంటే మందు తాగడం కాదు, మంచినీళ్ళు తాగుతున్నారు, ద్రాక్షారసం తాగుతున్నారు. ఇది కథ. దీనిని బట్టి వాడు తినుచు తాగుచు అంటే తిండిపోతూ తాగుబోతూ అనుకుంటున్నాడు పనికి మాలినోడు. ప్రభువాక్యం ఏం సెలవిస్తుందనంటే, ఆయన తినడం తాగడం అంటే అది కాదు అనే ఉద్దేశాన్ని గ్రహించగలగాలి. దేవుడు అనబడిన వారు ఎవరైనా మద్యం, మాంసం, మగువకు దూరంగా ఉండాలి. వీళ్ళు బోధిస్తారే, వీళ్ళు ప్రకటిస్తారే, వాళ్ళందరూ కూడా బుద్ధిహీనమైన వారే. ఎందుకంటే వాళ్ళు మద్యం అమృతం అని చెప్పి తాగుతుంటారు. మగువ అంటే స్త్రీల వ్యామోహంలో పడిపోయి ఒక్కొక్కడికి ఒకరు కాదు ఇద్దరు కాదు వందల వేల మంది భార్యలను చేసుకుంటుంటారు. మాంసం అంటే గోవిందు చేసుకుంటారు, అంటే గోవుని విందు చేసుకుంటారు. గోవింద గోవింద అంటే దాని అర్థం ఏంటంటే గోవుని విందు చేసుకోవడం అని అర్థం. దాన్ని ఏదో గొప్ప భాగ్యం లేక అందరూ అలా చెప్తుంటారు. వాళ్ళు చెప్తున్నారు యేసు ప్రభు గురించి తింటాడు తాగుతాడని. వాళ్ళు తినడం ఏంటి, తాగడం ఏంటి, కామరసాలతో నింపబడ్డం ఏంటి, భయంకరమైనటువంటి పరిస్థితి వాళ్ళు కలిగి ఉన్నారు. సత్యాన్ని గ్రహించక ఆధ్యాత్మికమైన విషయాలు అర్థం కాక బుద్ధిహీనంగా మాట్లాడుతున్నారు. ఆయన ఉద్దేశం ఏంటి? ఉపవాసాలు ఉండలేదు అంతే. దానిని గురించి ప్రభు వారిని శిష్యులు అడుగుతున్నారయ్యా, మన గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు కదా, విషయం ఏంటి అని అంటే, పెండ్లి కుమారుడు ఇంట్లో ఉన్నప్పుడు ఎవడైనా ఉపవాసం ఉంటాడా? ఎవడైనా ఏమి తాగకుండా ఉంటాడా అన్నాడు. అంటే నేను పెండ్లి కుమారుడిగా భూమి మీదకి వచ్చాను, ఇప్పుడు నాతో మీరు ఉంటున్నారు కనుక అంత సమృద్ధి ఉంటుంది, నేను వెళ్ళిపోతాను, అప్పుడు మీకు కరువు అనిపిస్తుంది, కరువు అప్పుడు మీకు తెలుస్తుంది అంటూ మీరు అప్పుడు ఉపవాసం ఉంటారు అని ప్రభు వాళ్ళకి తెలియచేస్తున్నాడు. వాక్యాన్ని చదవడం తెలీదు, వాక్యంలో ఉన్న విషయాలు అర్థం చేసుకోవడం తెలీదు, కానీ ప్రతి మాటను వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు.
అసలు బైబిల్ గ్రంథం పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించి రాయబడింది. అందులో సున్నైనా పొల్లైనా అబద్ధంగా ఉండదు, అంత సత్యం ఉంటుంది. అంత మాత్రమే కాదు, రాయబడిన ప్రతి పరిస్థితి కూడా మనకు మేల్కొల్పుగాను, ప్రజలు ఆధ్యాత్మికంగా కట్టబడుతుగాను, లోకంలో ఉన్న చెడుతనం విడిచి పెట్టడానికి గాను రాయబడింది. పాపము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లేదు. పాపము చేసిన వ్యక్తుల గురించి, వారు చేసిన క్రియల గురించి రాయబడింది. ఎందుకు అంటే దాన్ని చదివినప్పుడు మనం అలాంటి కార్యాలు చేయకూడదు. నీతిమంతులు సైతం పడిపోతారని, భక్తి కలిగిన వారు సైతము లోకంలోనికి వెళ్ళిపోతారని జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి హెచ్చరికగా రాయబడింది. కొన్ని ప్రాంతాలకు ప్రభు వెళ్ళినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు, అద్భుతాలు చేసినప్పుడు వారు ఇవన్నీ చూశారు, అనుభవించారే కానీ మారు మనసు పొందలేదంట. అందుకే ప్రభు అంటున్నాడు, అయ్యో మీ దగ్గర చేయబడిన కార్యాలు సొదొమ గొమొర్రా పట్టణంలో జరిగుంటే బాగుండును అని. కారణం, ఇన్ని కార్యాలు కూడా చూసిన వారు నమ్మకుండా ఉండిపోతున్నారు. క్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేక, సత్యాన్ని గ్రహించలేక లోక సంబంధమైన వాటిలో మునిగిపోతూ ఉన్నారు. యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, అంతటా అందరూ మారు మనసు పొంది దైవ మార్గములో నడిపించబడాలి అని. అందుకనే కొన్ని ప్రాంతాలలో ఆయన తిరిగి సువార్త ప్రకటించినప్పుడు వారు సత్యాన్ని తెలుసుకోలేకపోతే, అయ్యయ్యో మీ దగ్గర ఇంత కార్యాలు జరిగాయే, అదే సొదొమ గొమొర్రా పట్టణంలో జరుగుండుంటే వాళ్ళందరూ మారు మనసు పొంది ఉండేవాళ్ళు కదా అంటారు ఆయన. అంత మాత్రమే కాదు, ఆయన ఎలాగంటూ మనుషులు యేసు ప్రభుని చులకనగా చూసి నిరాకరించినప్పటికీ దేవుడు ప్రస్తుతించడానికి ఆయనను కారణాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనుషుల పట్ల ఆయన జ్ఞానం యుక్తంగా వ్యవహరించిన సంగతిని బట్టి ఆయన్ను కీర్తిస్తున్నాడు. లోకం విద్యావంతులుగాను జ్ఞానవంతులుగాను ఎంచేవారిని, అంటే పరిసయ్యులు, ధర్మశాస్త్రం లాంటి పాటించే ధర్మశాస్త్రాన్ని ఉపదేశించే వారి లాంటిని దేవుడు పట్టించుకోడు. కానీ వినయం కలిగిన వారిని, చిన్న పిల్లల లాంటి వారిని, సామాన్యమైన మనసు కలిగిన అనామకులుగా ఆయన ఎవరినైతే గమనిస్తున్నాడో వారి పట్ల ఆయన సత్యాన్ని వెల్లడి చేస్తారు. అందుకనే భూమికి ఆకాశానికి ప్రభు ఈ సంగతులను జ్ఞానులకు తెలివైన వారికి తెలియచేయకుండా చిన్న పిల్లలకు బయలుపరిచేవు అనే మాట మనం కనబడుతుంది. అందుకని దేవుని ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే గ్రహించరో వాళ్ళకి మరుగు చేయబడి గ్రహించే వారికి ఆ వాక్యము ప్రత్యక్షమవుతుంది, వారు సత్యాన్ని గ్రహించగలుగుతారు. అందుకని ప్రభు చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని. ఆయన కాడి తేలిగ్గానే సులువుగా ఉంటుందట. ఆయన దీన మనసు కలిగిన వాడని చెప్తున్నాడు. ఆయన వెంబడించగలిగితే మీరు చాలా నెమ్మదిని, ప్రశాంతతను అనుభవించగలుగుతారు. నువ్వు ఎట్టి భారం మోసే వ్యక్తివైనా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన నీకు నెమ్మదిని, సమాధానమును ఇస్తాడు. యేసుని వెంబడించండి, ఆయన మార్గంలో నడవండి, ఆయన కృపకు పాత్రలవ్వండి, దైవిక దీవెనలు మెండుగా పొందుకోండి. బాప్తిస్మిచ్చే యోహాను చివరిలో అనుమానించినట్లుగా, అర్థం కాని వ్యక్తిగా మిగిలినట్లుగా అలాగుండక ప్రభుని అర్థం చేసుకున్న నమ్మకంగా సాగుతూ ఆయన రాకడకు సంసిద్ధమై ఆయన కృపలో నడిపించబడండి. మనోనేత్రములు తెరవబడిన వారే, వాక్యానుసారంగా జీవించగలిగిన వారే మీ బ్రతుకులు ఉంటే 10 మందికి దీవెనకరంగా ఉంటారు. అట్టి కృప, ధన్యత, భాగ్యం వాక్యం విని బహుశ్రద్ధ కలిగి ఆయనలో సాగే వారందరికీ ఆయన దయచేయును గాక. ఆమేన్.